2 ఇయర్స్లో ఏం జరిగిందంటే బాల కార్మికులు పెరిగారు. ఏం చేయాలో తెలీదు, లేదా బడికి 2 ఏళ్ళు మానేశాక వెళ్ళాలనే ఇంట్రెస్ట్ పోయింది, చదువు రాదనే భయం ఉంది లోపల. వాళ్ళు వెళ్తే అవన్నీ పెట్టి ఇవన్నీ చేస్తావా లేదా అని చెప్తారు, దానికి మేము చేయలేము అన్నప్పుడు తప్పించుకునే ప్రయత్నం పిల్లలు చేయటం అనేది జరుగుతుంది. ఇంకా ఏం జరుగుతుందంటే ఇంకా చదువుకు వెళ్ళట్లేదు, ఇంకేమీ లేదు, మా మీద బాధ్యత ఉందని పెళ్లి చేసి పడేద్దామనేది తల్లిదండ్రుల ఆలోచన. ఆ రకంగా చైల్డ్ మ్యారేజెస్ జరుగుతాయి. ఇంకా ఘోరమైన విషయం, ఇది కూడా సర్వేలో రుజువైన విషయం, మత్తుకి మాదక ద్రవ్యాలకి ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా కరోనా టైంలో ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకున్న బలహీనతలన్నీ పిల్లలు కళ్ళతో చూస్తూ ఎదురుగుండా ఉంటూ వాళ్ళతో పాటు వాళ్ళ చాటునో అవి కూడా నేర్చుకునే పరిస్థితుల్లో అటువంటి డ్రగ్స్కి అలవాటయ్యే పరిస్థితి అవుతుంది. అంతేకాకుండా మానసికమైన పరిస్థితులు ఎదిగే పరిస్థితుల్లో పిల్లలకి రకరకాల భావాలు, శారీరకంగా మార్పులు, మానసికంగా మార్పులు, భావాత్మకంగా ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ ఇవన్నీ అవుతాయి. అవన్నీ అయినప్పుడు వాటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు, వాటిని ఎలా అర్థం చేసుకోవచ్చు అనే అంశం పిల్లల దగ్గరికి చేరకపోతే వాళ్ళు దానికి గురయ్యి అక్కడి నుంచి అబ్యూజెస్ చోటు చేసుకుంటాయి, అటు మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా. అటువంటి పరిస్థితులకి ఆ తర్వాత ఏమవుతుంది, దాన్ని ఫేస్ చేయలేక ఏదైనా జరిగితే దాన్ని ఎలా తీసుకోవాలో అర్థం కాక, దాన్ని బయట వాళ్ళకి చెప్పలేక, తల్లిదండ్రులకి చెప్పలేక వాళ్ళు మానసికంగా రుగ్మతకు లోనవుతున్నారు, చాలా డిజార్డర్ వచ్చేస్తుంది వాళ్ళకి. తరగతి కంటే బయట చూడాలి, అవతలకి చూడాలి, బియాండ్ అంటే దానికంటే మించి చూడాలి. అందుకే ఈ పేరు కూడా అలా పెట్టడం అనేది జరిగిందన్నమాట. సో అలాంటప్పుడు ఈ సంక్షోభంలో పిల్లలు ఉన్నారనేది నిజమైంది. ఆ పిల్లలకు సహాయపడే బాధ్యత మనందరిది. అందుకే ఆసక్తి కలవారిని సమీకరించు. ఇక్కడ ఈరోజు మీరందరూ ఇక్కడ ఉన్నారంటే ఈ తపస్వి ఆర్గనైజేషను, సుశీల మేడం కారణం, వాళ్ళ టీం. ఆ కారణం వెనుక మీ అందరి ఆసక్తి, దానికి ముందుగా మీకు అందరికీ thanks చెప్తున్నాను. ఎందుకంటే మేము వెతుకుతున్నాము, చాలా వెతుకుతున్నాం, ఎవరికి ఆసక్తి ఉంది. మేము చెప్పాము అర్హతలు, క్వాలిఫికేషన్లు, ఫీజులు.
సోషల్ రెస్పాన్సిబిలిటీ, సోషల్ అవేర్నెస్, మనకి సొసైటీ పట్ల ఎలాంటి రెస్పాన్సిబిలిటీ ఉంది, అవేర్నెస్ ఉందా లేదా, ఈ సొసైటీకి మనం ఏమైనా చేయగలుగుతాం, మన వల్ల సొసైటీకి ఏమైనా ఇంపాక్ట్ జరుగుతుందా లేదా, సొసైటీ వల్ల మనకేమైనా ఇంపాక్ట్ అవుతుందా, ఇలాంటివన్నీ కూడా మనకి తెలిస్తే మనం మన స్కూల్లో ఉన్న పిల్లలకి, స్టూడెంట్స్కి చెప్పగలుగుతాం అన్నమాట. తర్వాత వాల్యూ యాడెడ్ ఎడ్యుకేషన్, ఇంతవరకు మనం మాట్లాడుకున్నాం కదా పిల్లలకి వాల్యూస్ అందడం లేదు అనేసి. అదే ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత మారల్ అండ్ ఎథిక్స్ అనేటువంటి ఒక ఎగ్జామ్ పెడుతున్నారు. చిన్నప్పటి నుంచి వాళ్ళకి వాల్యూస్, మారల్స్, ఎథిక్స్ నేర్పించకుండా డైరెక్ట్ ఇంటర్లో ఏదో ఒక ఎగ్జామ్ పెట్టేసి మార్క్స్ ఇవ్వడం కాకుండా వాళ్ళకి ప్రతి యాక్టివిటీలో ఆ వాల్యూస్ అనేవి కంపల్సరీ యాడ్ అవ్వాలి. ఒక్కరం వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని బయట, ఇప్పుడు అలాంటివి అసలు లేనే లేవు. గేమ్స్ పీరియడ్ అంటే కూడా పిల్లలకి ఎంత ఇష్టం ఉంటుందో, పీటీ సార్, పీటీ పీరియడ్ చాలా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఆ ఆటలోనే ఉన్నటువంటి ఆనందం అనేది చాలా ఇష్టం. దాని ద్వారా వాళ్ళు ఫిజికల్గా మంచిగా అవుతారు, డెవలప్మెంట్ అవుతుంది. ఆ చదువుకోవడానికి కావాల్సినటువంటి ఎనర్జీ ఆ ఒక్క పీటీ పీరియడ్లోనే వాళ్ళు తెచ్చుకోగలుగుతారు అనమాట. సో ఈ విధంగా value added education, games, sports, తర్వాత స్కిల్స్, వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ కూడా డెవలప్ చేయాలి. స్కిల్ ఎడ్యుకేషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. టీమ్ వర్క్, స్పోర్ట్స్ వల్ల కూడా వాళ్ళు ఒక టీమ్గా ఎట్లా వర్క్ చేస్తారు, ఏదైనా వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా ఓవర్కమ్ చేస్తారు అనేటువంటిది కూడా తెలుసుకుంటాం అనమాట. సో ఈ అన్ని టాపిక్స్ దాదాపు కవర్ అయ్యేలాగా మాట్లాడటం ఈ 2 రోజుల సెషన్స్ అనేది జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా నేను ఈ సోషల్ కాన్షియస్నెస్ మీద, సోషల్ రెస్పాన్సిబిలిటీ మీద, ఈ దీని యొక్క అవేర్నెస్ మీద మాట్లాడతాను. కాన్షియస్నెస్ అంటే ఏంటి అసలు, what is social consciousness? అవేర్నెస్గా ఉండడం, తెలిసి ఉండడం మనకి సొసైటీ అంటే ఏంటి, దాని పట్ల మనం, సొసైటీ అంటే ఎవరు, మళ్ళీ మనమే, మనము, మన చుట్టూ ఉన్న నైబర్స్, మన పిల్లలు, సమాజం. So as a social studies టీచర్గా సోషల్ కాన్షియస్నెస్ అనేది దీనికి ఏంటి రెస్పాన్సిబుల్ ఏంటి, ఏదో జరుగుతుంది, ఆ పరిస్థితి అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది అనేటువంటిది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. సో సొసైటీలో మనకి కావలసినటువంటి ఏవైతే రీసోర్సెస్ ఉన్నాయో వాటిని మనం యూజ్ చేసుకొని ఈ సొసైటీలో ఒక మంచి హ్యూమన్ బీయింగ్గా ఒక ప్రతి ఒక్క స్టూడెంట్ని మనం తయారు చేయాలంటే ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది వాళ్ళకి ప్రతి ఒక్కరికి మనం నేర్పించాలి. ఓన్లీ ఎడ్యుకేషనే కాకుండా వాళ్ళకి సింపతి అంటే ఏంటి, ఎంపతి అంటే ఏంటి, తర్వాత రెస్పెక్ట్, ఎల్డర్స్ని ఎట్లా రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళ ఎల్డర్స్ అనే కాదు వాళ్ళ తోటి ఫ్రెండ్స్ని కూడా ఏ విధంగా చూడాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇందాక తను చెప్పారు కదా, వేరే వాళ్ళు ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు మనం లేచి వాళ్ళకి ప్లేస్ ఇవ్వాలి అని మేడం వాళ్ళు చెప్పినప్పుడు, సో అది ఆ చిన్న కాన్షియస్నెస్ అనేది మనం వాళ్ళలో డెవలప్ చేయగలగాలి. వాళ్ళలో డెవలప్ చేయాలంటే ఫస్ట్ అది మనకుందా లేదా అని మనం యాజ్ ఏ టీచర్గా చెక్ చేసుకోవాలి. దానికి ఏం చేయాలంటే మనము ప్రతి ఒక్క అమ్మాయికి, స్టూడెంట్కి కానీ అబ్బాయికి కానీ అప్రోచబుల్గా ఉండాలి. ఎవరైనా ఏదైనా విషయం మనతో వచ్చి షేర్ చేసుకునే విధంగా ఉండగలగాలి. అప్పుడే మనము పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అవుతాం అనమాట ఆ చైల్డ్కి. లేదంటే ఏదైనా చెప్పాలంటే భయపడి ఆ టీచర్ చెప్తే ఏమవుతుందో అనేటువంటి ఆ నేచర్ ఉంటే వాళ్ళు మన దగ్గర రాలేరు, మనతో ఏం షేర్ చేసుకోలేరు. సో ఏదైనా గుడ్ అయినా బ్యాడ్ అయినా మనతో షేర్ చేసుకునేటువంటి ఆ ఫ్రీడమ్ మనం ఇవ్వగలగాలి. అలా ఇవ్వగలగాలంటే మనం వాళ్ళ స్టేజ్కి వెళ్ళి నేను టీచర్ని అని ఏదో ఇట్లా గంభీరంగా ఉండకుండా వాళ్ళ లెవెల్కి వెళ్ళి మనం మాట్లాడినప్పుడు, వాళ్ళ లెవెల్కి వెళ్ళి మనం టీచ్ చేయగలిగినప్పుడు మాత్రమే ఆ ర్యాపో అనేది మనకి వాళ్ళకి మధ్య డెవలప్ అవుతుంది. సో ఆ విధంగా మనం సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది వాళ్ళలో క్రియేట్ చేయగలిగినప్పుడు ఆటోమేటిక్గా ఎంత 40 మెంబర్స్లో ఒక 1 పర్సన్ అయినా మంచి హ్యూమన్ బీయింగ్గా, మంచి సొసైటీలో ఒక మంచి పర్సన్గా కంపల్సరీ వాళ్ళు డెవలప్ అవుతారు అనమాట. సో అలా కాకుండా ఇంకా సింపతి, ఎంపతి అని 2 వర్డ్స్ ఉంటాయి. వినడానికి చాలా సింపుల్ వర్డ్స్. సింపతి అంటే ఏంటంటే, అయ్యో ఎవరికో దెబ్బ తగిలింది, అవునా తగిలిందా, అంతవరకు బాధపడడం. With others, how we are dressing, మన డ్రెస్సింగ్ కూడా వాళ్ళు చాలా నోటీస్ చేస్తారు. చాలా చిన్న మైన్యూట్ విషయాల్ని కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు. మాది ఇంకా రెసిడెన్షియల్ స్కూల్ పిల్లలు, మేము 24 అవర్స్ వాళ్ళతోనే ఉంటాం కాబట్టి మమ్మల్ని బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అంటే మిర్రర్ ఇమేజ్ లాగా అయిపోతుంటాం అన్నమాట. మనం ఎక్కడైనా రాంగ్ చేస్తే వాళ్ళు మనల్ని వెంటనే ఇది చేసేస్తారు. సో అందుకని మనం కాన్షియస్గా ఉంటూ వాళ్ళని కూడా ఒక మంచి సోషల్ హ్యూమన్ బీయింగ్గా తీసుకురావాలి అంటే అది కంపల్సరీ. రెస్పెక్ట్. రెస్పెక్ట్ ఏంటంటే గివింగ్ అదర్స్ ఫీలింగ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం, వాళ్ళు ఏం చెప్తున్నారో వినడం. ఫస్ట్ వినడాలు, వినడానికి మనకు దేనికి ఓపిక ఉందో. స్టాప్ స్పీకింగ్, స్టార్ట్ లిజనింగ్. వినండి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, పిల్లలు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా, ఏదైనా విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నారా. తర్వాత వాళ్ళు ఏది చెప్పినా కానీ మళ్ళీ దాన్ని మీరు వెళ్ళి ఆ స్టాఫ్ రూమ్లో డిస్కస్ చేయకూడదు. కావాలి ఆ టీచర్కి ఇంకా ఆ స్టూడెంట్కి, అప్పుడే వాళ్ళు ఏదైనా మనతో షేర్ చేసుకోగలుగుతారు. వాళ్ళు ఒకవేళ ఏదైనా లోగా ఫీల్ అయినా కానీ మనం వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయగలుగుతాం. అంటే ఇప్పుడు సోషల్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, దాంట్లో కూడా మెంటల్ వెల్బీయింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక మనిషికి మానసికంగా సరిగా లేకపోతే, ఇందాక మార్నింగ్ చెప్పుకున్నాం కదా, మనమే సరిగా లేకపోతే మన పిల్లలకి ఏం చెప్పగలుగుతాము అని. సో ఆ వెల్బీయింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మన క్లాస్లో ఉన్నటువంటి ఆ 30 మెంబర్స్ 40 మెంబర్స్ని కూడా మనం అసెస్ చేయగలగాలి. వీళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు, వీళ్ళు ఏ విధంగా అవుతున్నారు, కేటగిరీస్ ఉంటాయి అన్నమాట వెల్బీయింగ్లో కూడా. సో ఆ కేటగిరీస్ని బట్టి మనం డివైడ్ చేసినప్పుడు వాళ్ళకు ఒకవేళ ఏమైనా కొంతమంది చాలా ఎమోషనల్ అయిపోతుంటారు. సో అలాంటి వాళ్ళకి మనం కౌన్సిల్ చేసి నెమ్మదిగా ఇట్లా కాదమ్మా, ఇట్లా హ్యాండిల్ చేయాలి, ఎమోషనల్ అవ్వాలి, ఎందుకంటే వాళ్ళలో ఉన్నటువంటి ఎమోషన్స్ వెంట్ అవుట్ అవ్వాలి. బట్ దాని తర్వాత కూడా వాళ్ళు ఏ విధంగా వెళ్ళాలి అనేటువంటి గైడెన్స్ కూడా మనం ఇవ్వగలగాలి అన్నమాట.
మేడం మా నమస్కారం. నా పేరు సుశీల. నేను తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థ ప్రెసిడెంట్ని. ఆర్మూర్లో ఉన్న మా తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ఈరోజు, రేపు 2 రోజులు ఫ్రీ వర్క్షాప్ ఫర్ టీచర్స్ అనేది కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన హైదరాబాద్ నుంచి బియాండ్ the class room అనే కాన్సెప్ట్ ని ఇంట్రడ్యూస్ చేస్తూ శ్యామలాదేవి గారు ఉన్నారు ఇక్కడ. హైదరాబాద్ నుంచి ఒక 5 రిసోర్స్ పర్సన్ టీంతో ఆవిడ వచ్చారు ఇక్కడికి. మన టీచర్స్ అందరికీ ఒక మంచి ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ మీద, ఒక మంచి టాపిక్ మీద మనకి ఈ 2 రోజుల శిక్షణ అనేది జరుగుతుంది. మేడం వివరాలు, మరిన్ని వివరాలు మేడం చెప్తారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు శ్యామలాదేవి. హైదరాబాద్లో ఒక 4 సంస్థలు కలిపి ఈ బియాండ్ the class room అనేటువంటి కాన్సెప్ట్ని డెవలప్ చేసి ఒక టీచర్ ట్రైనింగ్ మాడ్యూల్ని డెవలప్ చేశాం. ఆ టీచర్ ట్రైనింగ్ యొక్క అవసరం ఏమొచ్చిందంటే, కరోనా టైంలో 2 సంవత్సరాలు స్కూల్ లేక, పిల్లలందరూ చదువు లేక, క్వాలిటీ ఎడ్యుకేషన్ లేక, టీచర్స్కి మోటివేషన్ లేక, అలాంటి పరిస్థితుల్లో పిల్లలు దారి తప్పిపోయి చాలా రకరకాలుగా అయిపోయే పరిస్థితులు చూసిన తర్వాత ఈ గ్యాప్ని ఫిల్ చేయడానికి మనం ఏం చేయగలమని మేమందరం ఆలోచించి ఒక టీచర్ ట్రైనింగ్ని, అంటే class room, academic education, schools ఇవన్నీ పక్కన పెడితే అంతకు మించిన ఎడ్యుకేషన్ ఇవ్వాల్సి ఉంది కాబట్టి దీనికి బియాండ్ the class room అని నేమ్ చేయడం జరిగిందన్నమాట. ఈ గ్యాప్ ఫిల్ చేయడానికి కారణాలు ఏంటంటే, భారతదేశం లెవెల్లో జరిగిన సర్వేలు మనకు తెలియజేస్తున్నది ఏంటంటే క్వాలిటీ ఎడ్యుకేషన్లో చాలా వెనుకబడి ఉందని, ప్లస్ టీచర్స్ కొరత ఉందని, ఈవెన్ టీచర్స్లో కూడా సరైన వాళ్ళకి సపోర్టివ్ శిక్షణలు కానీ అవన్నీ కూడా అనుకున్న స్థాయిలో లేవు కాబట్టి అల్టిమేట్గా బెనిఫిషరీస్ అయిన పిల్లలకి ఆ నాలెడ్జ్ అందటం కానీ వాళ్ళ లైఫ్కి పనికొచ్చేటువంటి ఎడ్యుకేషన్ అనగానే అకాడమిక్ కాదు, అంతకు మించి ఉండాలి, జీవితానికి చదువు పనికి రావాలి, ఆ జ్ఞానంతో వాళ్ళు హ్యాపీగా బ్రతకాలి అనేది కాన్సెప్ట్. ఈ టీచర్ ట్రైనింగ్ 3 years నుంచి జరుగుతూ ఉందండి. మన దగ్గర ట్రైనింగ్ అయిన టీచర్స్కి ఎటువంటి అర్హత అవసరం లేదు. వాళ్ళు గవర్నమెంట్ టీచర్స్ వచ్చారు, ప్రైవేట్ టీచర్స్ వచ్చారు, అసలు టీచింగే తెలియని పేరెంట్స్ వచ్చారు, కేర్ టేకర్స్ వచ్చారు, హెల్పర్స్ వచ్చారు, ఇలా సంస్థల దగ్గర నుంచి ఎన్జిఓ రిప్రజెంటేటివ్స్ వచ్చారు, డిగ్రీ పీజీ చేసిన, ఇంటర్ చదివిన స్టూడెంట్స్ కూడా వచ్చారు. వాళ్ళకి నేర్పాలని ఉంటే చాలు, వాళ్ళకంటే చిన్న వాళ్ళకి, వాళ్ళకంటే అవసరం ఉన్న చోట వాళ్ళ సరౌండింగ్స్లో కానీ, కమ్యూనిటీస్లో కానీ, స్కూల్లో కానీ, ఎక్కడైనా సరే పిల్లలు ఎక్కడుంటే వాళ్ళకి వాళ్ళ సపోర్ట్ అందించే విధిగా వాళ్ళని తయారు చేయటం ఈ యొక్క ట్రైనింగ్లో మేము నేర్పిస్తున్నాము. ఇందులో ఒక 8 అంశాలు ఉన్నాయండి. ప్రతి స్కూల్లో కూడా యోగా మెడిటేషన్ అనేది కంపల్సరీ ఉండాలి. బట్ యోగా మెడిటేషన్ అనేది ఒక ఫ్యాషన్గా కాకుండా దాని మీనింగ్ ఏంటి, ఇన్నర్ మీనింగ్ ఏంటి, అది ఎడ్యుకేషన్లో ఎలా పనికొస్తుంది, జీవితంలో ఎలా పనికొస్తుంది అనే అంశాలతో కూడినటువంటి సెషన్ అది ఆల్రెడీ మార్నింగ్ అయ్యింది. అలాగే దాని తర్వాత సోషల్ అవుట్లుక్ కానీ, సైంటిఫిక్ థింకింగ్ కానీ, లైఫ్ స్కిల్స్ అనేది ఒక సబ్జెక్ట్గా చెప్తున్నాము. వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ ఒకటి సెపరేట్ సబ్జెక్ట్ ఉంది. అలాగే ఆర్ట్స్, ఎడ్యుకేషన్ త్రూ ఆర్ట్స్ అనేది, ఆర్ట్స్లో స్ట్రీట్ థియేటరు, మ్యూజిక్, డ్యాన్స్ ఇవన్నీ కూడా ఒక టీచర్కి కావాల్సిన అవసరమైన మినిమం నాలెడ్జ్ అయినా వీటి పట్ల ఉంటే పిల్లలకి దగ్గర అవడానికి ఇవి చాలా ఉపయోగపడతాయండి. ఈ ట్రైనింగ్ ఉద్దేశం ఇదండి. అయితే తపస్వి వాళ్ళు హైదరాబాద్లో మా ట్రైనింగ్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఆర్మూర్కి కూడా దీన్ని తీసుకురావాలి అనేటువంటి ఒక సత్సంకల్పం వాళ్ళకి కలిగింది. మేము ఫిబ్రవరిలో వచ్చి ఓరియంటేషన్ ఇచ్చి వెళ్ళాము. సమ్మర్లో హాలిడేస్లో పెట్టుకుందాం అనుకున్నాము. అందరి స్కూల్స్కి కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ కూడా దీన్ని ఫర్దర్గా కూడా కంటిన్యూ చేస్తాం. Thank.